నమస్తే and welcome to Encounter Newspaper Analysis. ఈరోజు ఆంధ్రజ్యోతి, సాక్షి పత్రికలో వచ్చిన ప్రధాన అంశాలు, వాటి వెనకున్న అసలు వాస్తవాలు తెలుసుకునే ప్రయత్నం ఈ వీడియోలో చేద్దాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా సిన్సియర్ రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, ఇంకా పది మందికి షేర్ చేయండి. ఇక న్యూస్ అనాలిసిస్లోకి వెళ్ళిపోతే, ఆంధ్రజ్యోతి: పందెంకోళ్ళు జరభద్రం, మాయమవుతున్న పుంజులు, అదును చూసి తస్కరిస్తున్న చోర్లు, లబోదిబోమంటున్న పెంపకందారులు. ఈ పందెం కోళ్ళు పెంచేవాళ్ళు, వాటిని మాయం చేస్తున్న చోరులు, వీటి మీద వార్త ఇక్కడ చూడొచ్చు. తర్వాత విదేశీ విద్యకు చలో, ఏటా లక్షల్లో విదేశాలకు విద్యార్థులు, వారిలో ఎక్కువ మంది ఏపీ నుంచే. సగటున ఏడాదికి యాభై వేల మంది పైనే అమెరికా వెళ్లే వారిలో తెలుగువారే అధికం. విదేశీ వ్యవహారాలు ఓపెన్ డోర్స్ నివేదిక. యాక్చువల్గా చంద్రబాబు నాయుడు హైటెక్ సిటీ తీసుకొచ్చిన దగ్గర నుంచి IT ఉద్యోగాల మీద వ్యామోహం పెరగటం కానీ, IT విద్యను ఎక్కువ మంది అభ్యసించే వాళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండటం కానీ, దీనికి చదువుల నిమిత్తం కావచ్చు, లేకపోతే ఉద్యోగ నిమిత్తం కావచ్చు, విదేశాలకు, అందున అమెరికాకి చాలా ఎక్కువగా వెళ్ళటం అనేది జరుగుతుంది. అదే అదనుగా ఇప్పుడు ఇక్కడే ఇదే ప్రాసెస్లో చాలామంది విదేశీ విద్యకు వెళ్తూ ఉన్నారు. అందులో దాదాపుగా ఏడాదికి యాభై వేల మంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచే అనేది ఇప్పుడు ఒక ఓపెన్ డోర్స్ అనే వాళ్ళు ఇచ్చిన నివేదిక ప్రకారంగా కనపడుతుంది. అమెరికా వెళ్ళినప్పుడు ఏదైనా వీధిలో గట్టిగా తెలుగులో మాట్లాడండి, వెంటనే ఎవరో ఒకరు పలుకుతారు. అమెరికాలో ఉన్న ప్రతి నలుగురి భారతీయుల్లో ఒక ఒకరు తెలుగువారే అని సీఎం చంద్రబాబు తరచూ చెబుతూ ఉంటారు. ఒక్క అమెరికాలో కాదు, ప్రపంచవ్యాప్తంగా ఏ అభివృద్ధి చెందిన దేశం చూసినా పరిస్థితి అలాగనే మారుతుంది. విదేశీ విద్య కోసం ఏపీ విద్యార్థులు క్యూ కడుతూ ఉన్నారు. చాలామంది చదువుల అనంతరం అక్కడే ఉద్యోగాల్లో స్థిరపడుతూ ఉన్నారు. విదేశీ బాట వెనక ఎక్కువ మంది విద్యార్థులు భారీ స్థాయిలో వేతనాలు ఆశించి విదేశీ బాట పడుతున్నారని నివేదికలు స్పష్టం చేస్తున్నాయి. విదేశాలకు వెళ్తున్న వారిలో చదువుల అనంతరం తిరిగి స్వరాష్ట్రానికి వస్తున్న వారు చాలా తక్కువ మంది ఉంటూ ఉన్నారు. ఆ నివేదికల ప్రకారంగా విదేశాల్లో చదువుకునేందుకు ఎవరు ఎందుకు వెళ్తున్నారంటే అంటే ఆకర్షణీయమైన ప్యాకేజ్ కోసం నలభై నాలుగు శాతం మంది వెళ్తూ ఉంటే, నాణ్యమైన విద్య కోసం ముప్పై మూడు శాతం మంది వెళ్తున్నారు. మంచి కోర్సు కోసం పదిహేడు శాతం, అంతర్జాతీయ గుర్తింపు కోసం ఆరు శాతం. ఎవరు ఎక్కడికి వెళ్ళినా సరే అంతిమంగా వాళ్ళ లక్ష్యం అయితే ఒక మంచి ప్యాకేజీతో ఉన్న మంచి ఉద్యోగం, ఎక్కువ డబ్బు సంపాదన అనే దాని మీద దృష్టి పెట్టే ఎక్కువగా విదేశాలకు వెళ్ళేది. ఇక నెలలో ఫ్రీ హోల్డ్, ఆ ఆ భూములకు పరిష్కారం చూపాల్సిందే సీఎం. ఇప్పటికే చాలా ఆలస్యం చేశారు, ఇక ఎదురు చూసే పరిస్థితి లేదు. ఇంకా ఎంత సమయం నాంచుతారు? రెవెన్యూపై సమీక్షలో సీఎం అసహనం. సాయి ప్రసాద్కు ఫ్రీ హోల్డ్ బాధ్యత. రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ నాటికి రీసర్వే పూర్తి. రిజిస్ట్రేషన్ల ఆదాయం పదివేల కోట్లు పెరగాలి. జిల్లా స్థాయిలో సమస్యల పరిష్కారం జే జేసీలదే. జేసీల పనితీరుకి ఇదే కొలమానం. ఇక ప్రతి నెల రెవెన్యూపై సమీక్షిస్తా. భూ కబ్జా నిరోధక చట్టం బిల్లుపై కేంద్రంతో సంప్రదింపులు చంద్రబాబు. ఇప్పటి వరకు చాలా ఆలస్యం చేశారు, ఇక ఎదురు చూసే పరిస్థితి లేదు. ఫ్రీ హోల్డ్ అసైన్డ్ భూములపై త్వరగా నిర్ణయం తీసుకోవాల్సిందే అని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాలు ఇచ్చారు. ఈ సమస్య పరిష్కారానికి రెండు నెలల సమయం పడుతుందా అని ప్రశ్నించగా ఒక నెలలో సెటిల్ చేస్తామని రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జి సాయిప్రసాద్ నివేదించారు. దీంతో నెల రోజుల్లోగా ఫ్రీ హోల్డ్ అసైన్డ్ భూములపై స్పష్టత ఇవ్వాలని సబ్ కమిటీకి ఇదే చివరి గడువు, చివరి అవకాశం అని సీఎం స్పష్టం చేశారు. నెల రోజుల్లోగా తేల్చేస్తామని రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ కూడా తెలిపారు. ఈ నేపథ్యంలో గురువారం అనగాని నేతృత్వంలో మంత్రివర్గ ఉపసంఘం సచివాలయంలో భేటీ కానుంది. ఇదే విషయాన్ని ముఖ్యమంత్రి నివేదించారు. ఇక జేసీలదే బాధ్యత. జిల్లా స్థాయిలో రెవెన్యూ శాఖ సమస్యల పరిష్కారంలో జిల్లా జాయింట్ కలెక్టర్దే నైతిక బాధ్యత అని సీఎం స్పష్టం చేశారు. రెవెన్యూ సమస్యలు పరిష్కారం అనేది జేసీల పనితీరుకు, పోస్టింగులకు కొలమానంగా ఉండాలని సీఎం స్పష్టం చేశారు. ఈ విషయంలో జేసీలకు స్పష్టమైన మెసేజ్ పంపించాలని స్పెషల్ సీఎస్ను సీఎం ఆదేశించారు. రెవెన్యూ శాఖలో జరుగుతున్న బోల్డ్ అన్ని అవినీతి కార్యక్రమాలకి అద్దం పట్టేది ఇదే. ఇలాంటి వాటన్నిటి మీద వాళ్ళు పట్టు సాధించటం మూలానే వాళ్ళు ఇంతకాలంగా ఇంత రేంజ్లో అవినీతిని చేయగలుగుతూ ఉన్నారు. ఇక గ్లోబల్ హబ్గా A P, creative economy, tourism, innovation రంగాల్లో ప్రపంచ గమ్యస్థానంగా రాష్ట్రం. టెక్ సంస్థల ప్రతినిధులతో ముఖ్యమంత్రి లోకేష్. అమరావతిలో వర్చువల్ స్టూడియో, క్రియేటివ్ ల్యాండ్ ప్రాజెక్టును త్వరగా ప్రారంభించాలని సంస్థ అధినేతకు వినతి. ఏఐ యూనివర్సిటీ ఏర్పాటుకు కలిసి రావాలని ఓపెన్ ఏఐ సిటిఓ శ్రీనివాస నారాయణకు సూచన. అమెరికా పెట్టుబడిదారుతో లోకేష్ వరుస భేటీలు. అమెరికా వెళ్ళిన లోకేష్ వరుసగా అందరితోటి అందరి పెట్టుబడిదారులతోటి స సమావేశాలు అవుతూ ఉన్నారు. ఈసారి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య పెట్టుబడులు అనేకం ఆహ్వానించడం జరిగింది. అట్లాగనే ఎంఓయూలు ఇలాంటివన్నీ కుదుర్చుకోవటం కూడా చాలా అప్పుడు అప్పుడే జరిగాయి. కానీ ఆ తరువాత ఎవరు వచ్చి ఇక్కడ అది ఆచరణ స్థాయి దాకా రాలేదు. అందుకని పెట్టుబడి మూలాన పెట్టుబడి రాష్ట్రానికి వచ్చి దానివల్ల ప్రజలకు ఉపయోగం కలిగి ఉద్యోగం రావటం కానీ, లేకపోతే జిఎస్టీ పెంపుదల, లేకపోతే ఇక ఆదాయం పెంపుదల ఇలాంటివి కనపడినప్పుడే కదా అభివృద్ధి అనేది. ఈసారి ఆ తప్పు చేయదలుచుకోలేదు అనుకుంటాను. ఇక ఫార్టీ ఫైవ్ డేస్లో అవి ఇంప్లాంట్ అయ్యే విధంగా చర్యలు తీసుకోవటానికి అన్ని రకాలుగాను సిద్ధం చేస్తూ ఉన్నారు. ఏపీ ఏపీని creative economy, two tourism, digital innovation global హబ్గా తీర్చిదిద్దాలన్న ప్రభుత్వ లక్ష్యమని మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. దీనిలో భాగంగా అమరావతిలో ఏఐ ఆధారిత virtual studio, A R V R theme పార్కులు ఏర్పాటు చేసి అత్యాధునిక ట్రాన్స్ మీడియా నగరంగా తీర్చిదిద్దాలని భావిస్తున్నామని ఈ నేపథ్యంలో గతంలో చేసుకున్న ఒప్పందం మేరకు క్రియే క్రియేటర్ ల్యాండ్ ప్రాజెక్టును అమరావతి సాధ్యమైనంత త్వరగా ప్రారంభించాలని creative land Asia founder Sujan Raj Kurup, senior partner Ian కాపింగ్తో లోకేష్ కోరారు. అమెరికా పర్యటనలో లోకేష్ సోమవారం, మంగళవారాల్లో శాన్ ఫ్రాన్సిస్కోలో పలువురి పారిశ్రామికవేత్తలతో వరుస భేటీ అయ్యారు. లోకేష్ పిలుపుపై సజన్ రాజ్ కురూప్ స్పందిస్తూ ఎంఓయూ మేరకు ఇరవై నాలుగు నెలల్లో ప్రాజెక్టు నిర్మాణ పనులు ప్రారంభిస్తామని తెలిపారు. అది పూర్తయితే పదివేల కోట్లు పెట్టుబడి, ఒకటి పాయింట్ ఐదు లక్షల ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉందని తెలిపారు. భారతదేశంలో తొలి transmedia entertainment city creation creator ల్యాండ్ను అమరావతిలో ఏర్పాటు చేయడానికి రెండు వేల ఇరవై నాలుగు మే నాలుగున క్రియేటివ్ ల్యాండ్ ఆసియా సంస్థ ఒప్పందం కుదుర్చుకుంది. కాగా అమరావతి క్రియేటర్ ల్యాండ్ ప్రాజెక్టు శిక్షణ, నైపుణ్యాల అభివృద్ధికి క్రియేటివ్ ల్యాండ్ ఆసియా కలిపి పనిచేయాలని క్యాన్వా సంస్థ లోకేష్ను ఆహ్వానించారు. ఓ పక్కన ఏఐ యూనివర్సిటీలు, ఏ ఏఐ హబ్బులు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటే, ఇక ఇదిగో అమరావతిలో మీరు గనక ఇలాంటి పెట్టుబడులు ఏవైనా పెడితే మీకు గుర్తుండే ఉంటుంది, సాక్షిలో వచ్చిన ఒక డిబేట్లో కేఎస్ఆర్ కానీ లేకపోతే ఒక జర్నలిస్ట్ కానీ మాట్లాడిన మాటలు, అంటే అమరావతి చుట్టుపక్కన ఎయిడ్స్ ప్రబలంగా ఉంది, అక్కడ ఎన్జిఓలు నాకు చెప్పారు, ఇలాంటి మాటలన్నీ మాట్లాడితే చూడండి, ఇలాంటి పెట్టుబడులు వీటన్నిటిని ఆపటానికి వాళ్ళకి ఈమెయిల్స్ రాయటం, ఎక్కడ వేరే చోట ఉండే వాళ్ళందరితోటి, విదేశాల్లో ఉండే వాళ్ళందరితోటి మరి యూ గూగుల్కి కానీ యూట్యూబ్కి కానీ మిగతా ఏ కంపెనీలు అయితే ఇక్కడికి వస్తున్నారో వాళ్ళకి ఈమెయిల్స్ పంపించడానికి ఒక అదును చూసుకుంటారు, ఒక డిబేట్ చేస్తారు, దాన్ని పురస్కరించుకొని అదిగో అందులో వచ్చింది కాబట్టి మేము ఇలా ఈమెయిల్ పెట్టామను ఇలాంటివి చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఆపటానికి విశ్వ ప్రయత్నం చేస్తుంది YCP అని అంటానికి ఇంతకు మించిన వేరే పెద్ద నిదర్శనం ఏమి ఉండదు. ఇక ప్రజల్ని వేధించేలా ఉండొద్దు, నిబంధనలు పునః వ్యవస్థల్ని సరిచేసేలా ఉండాలి, ప్రయాణికులకు ఇబ్బంది కలగకుండా చూసుకోవాలి. ఇండిగో సంక్షోభ నేపథ్యంలో ఎన్డీఏ ఎంపీల భేటీలో మోడీ వ్యాఖ్య. ఇండిగో విమాన సర్వీసులో పది శాతం కోత. అసలు ఈ ఇండిగో సంక్షోభం వచ్చేటప్పటికి ఇక ఎవరికి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఒకళ్ళ మీద ఒకళ్ళు తప్పు నెట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. మంత్రి రామ్మోహన్ నాయుడుని మరి అర్నాబ్ గోస్వామి ఆయన అంత ఫైర్ అయిపోవటం, they TDP నుంచి ప్రతినిధిగా ఉన్న దీపక్ రెడ్డి మరి ఏదో లోకేష్ గురించి ప్రస్తావన వచ్చిందని, అసలు ఏంటి లోకేష్కి సంబంధం అని ఆయన గట్టి గట్టిగా అరిచేసి నానా గందరగోళం చేసేశాడు. ఇంత చేసిన వాడు మరి ఆయన కొమ్ముగాసే బీజేపీ పార్టీయే కదా అధికారంలో ఉంది. రామ్మోహన్ నాయుడు మాత్రం ఏం సొంతగా టీడీపీ పార్టీ నుంచి విడిగా కుంపటి పెట్టుకుని ఆయన మంత్రి అవ్వలేదు కదా, అందరూ కూటమిలో ఉన్నారులే కదా, ఎన్డీఏనే కదా, బాధ్యత ఎన్డీఏదిగా ఉండాలి. కానీ రామ్మోహన్ నాయుడు ఒక్కడేం చేస్తాడు? కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా వచ్చేటప్పటికి YCP, అదిగో టీడీపీ నుంచి ఉన్న ఎంపీ మంత్రిగా ఉన్న రామ్మోహన్ నాయుడు దీనికి మొత్తం బాధ్యత అని ఆయన్ని ఏదో పనిగాను, ఇక ఈ రిపబ్లిక్ టీవీలో జరిగిందేదో దేవ దానవుల ఇది జరిగిన చర్చా గోష్ఠి జరిగినట్టుగా అది ఒక పెద్ద దీనికి మళ్ళీ అసలు అర్నాబ్ గోస్వామి ఏమన్నాడంటే ప్రతి వాళ్ళు అదే చెబుతారు. అర్నాబ్ గోస్వామి అంతకుముందు ఇంకా చాలా అన్నాడు, వాటన్నిటిని కూడా ఎప్పుడు మరి మనం మాట్లాడుకోలేదే. అతను కూడా ఈ బీజేపీని కాపాడటం కోసం ఈ ఈ తప్పుని ఎవరో ఒకళ్ళ మీద నెట్టడం అనే ఒక కార్యక్రమం అతను అర్నాబ్ గోస్వామి కూడా పెట్టుకున్నాడనే అనుమానాలు అయితే ప్రబలంగా ఉన్నాయి. దేశవ్యాప్తంగా విమాన ప్రయాణికులకు తీవ్ర ఇబ్బందులు పాలు చేసిన ఇండిగో సంక్షోభంపై ప్రధాని మోడీ స్పందించారు. విమానాల నిర్వహణ లో లోపాలతోటి ప్రయాణికులు ఎలాంటి సమస్యలు తలెత్తొద్దని స్పష్టం చేశారు. చట్టాలు నిబంధనలు ఏవైనా సరే వ్యవస్థలు సరిచేసేలా ఉండాలే తప్ప ప్రజలను వేధించేలా ఉండొద్దని పేర్కొన్నారు. మంగళవారం ఢిల్లీలో ఎన్డీఏ ఎంపీలతో జరిగిన సమావేశంలో మోదీ ఈ వ్యాఖ్యలు చేశారు. విమాన విధుల సమయం నియంత్రణ రెండో దశలో కఠిన నిబంధనల కారణంగా పైలట్లు సిబ్బంది సర్దుబాటు చేయలేక ఇండిగో విమాన సంక్షోభం తలెత్తిన విషయం తెలిసిందే. ఇలాంటి సమయంలో నిబంధనలు చట్టాలు ప్రజలను ఇబ్బంది పెట్టేలా ఉండొద్దు ప్రధాని చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. అలాంటప్పుడు ఇంకా తీసేస్తారేమో, అవి ఏం చేస్తారో వాళ్ళకే ఒక క్లారిటీ లేదు. ఏదో గుత్తాధిపత్యంతో కొంత కొన్ని సంస్థలు చేసే దీన్ని వీళ్ళు కూడా సమర్థిస్తున్నట్టుగానే కనపడుతుంది. కాకపోతే ఈ విషయంలోకి అనవసరంగా రామ్మోహన్ నాయుడిని లోకేష్ని కూడా లాక్కొచ్చి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వరకు ఇదేదో ఫెయిల్యూర్ కింద, లోకేష్ ఫెయిల్యూర్ కింద అంటగట్టే ప్రయత్నం చేశారు. దానికి కూడా కారణం ఏంటంటే దీపక్ రెడ్డి, మరి ఆయన సంగతి అక్కడ ప్రస్తావించాల్సిన అవసరం లేదు. ఇక ఒకటి పాయింట్ ఐదు ఎనిమిది లక్షల కోట్ల పెట్టుబడులు, ఆసియాలోనే ఇది భారీ పెట్టుబడి. భారత్లో ఏఐ రంగంలో మౌలిక వసతులు, నైపుణ్యాల పెంపునకు సహకరిస్తాం. ప్రధానితో భేటీ అనంతరం మైక్రోసాఫ్ట్ సీఈఓ సత్య నాదెళ్ల ప్రకటన.
ఏఐ రంగంలో పదిహేడు వందల యాభై కోట్ల డాలర్లు అంటే ఒకటి పాయింట్ ఐదు ఎనిమిది లక్షల పెట్టుబడులు పెడతామని మైక్రోసాఫ్ట్ సీఈఓ సత్య నాదెళ్ల ప్రకటించారు. ఇది ఆసియాలోనే తమ కంపెనీకి సంబంధించిన అతిపెద్ద పెట్టుబడి అని తెలిపారు. ప్రధాని మోడీతో సత్య నాదెళ్ల మంగళవారం ఢిల్లీలో సమావేశమయ్యారు. ఇక ఎలాగైనా కొట్టేద్దాం, మూడు వందల కోట్ల ప్రభుత్వ ఆస్తిపై YCP కన్ను. నంద్యాల విజయ డైరీలో తారాస్థాయికి చేరిన అక్రమాలు, ముప్పై ఐదు ఎకరాల ఆస్తి అన్యాక్రాంతం. YCP నేతలతో కుమ్మక్కు ఏపీ సహకార శాఖ అధికారులు. ఈ భూములు సర్కారువి కాదంటూ సహకార శాఖ అధికారులు లేఖ దుమారం. దీని ఆధారంగా విక్రయానికి పావులు, ఇప్పటికే ఒప్పందాలు, టీడీపీ నేతలు ప్రభుత్వానికి ఫిర్యాదులు వెల్లువ. ఇది రెండు వేల ఇరవై నాడు నుంచి జరుగుతున్న ఒక తంతు అన్నమాట. నంద్యాల విజయ డైరీకి సంబంధించిన వందల కోట్ల రూపాయల విలువైన ప్రభుత్వ భూములు కొల్లగొట్టేందుకు పకడ్బందీగా పావులు కదుపుతున్నారు. మూడు వందల కోట్ల విలువైన ప్రభుత్వ భూములను అన్యాక్రాంతం చేసేందుకు ప్రస్తుత పాలకవర్గం సిద్ధమవుతోంది. YCP నాయకుల నేతృత్వంలో పాలకవర్గం అక్రమాలపై వారి సహకరిస్తున్న సహకార శాఖ అధికారులపై ప్రభుత్వం విచారణకు ఆదేశించాలని టీడీపీ నేతలు కోరుతూ ఉన్నారు. కోరేదేముంది, కానీ నిజంగానే పడేటట్టుగా ఆ విచారణకు ఆదేశాలు వచ్చేటట్టుగా ప్రయత్నం చేయాలి. మరి ఇక టీడీపీలో ఉండి కూటమిలో మీరు కూడా సభ్యులుగా ఉండి ఏంటి చేస్తుంది మరి? ఇక వీఆర్ఎస్ఆ బదిలీనా? టీటీడీలో అన్యమత ఉద్యోగులకు త్వరలో ఆప్షన్లు, పాలక మండలి ప్రతిపాదనలకు ప్రభుత్వం ఓకే. వీఆర్ఎస్కు అంగీకరిస్తే మిగిలిన సర్వీస్ కాలానికి ఇవ్వాల్సిన జీతభత్యాలు ఒకేసారి చెల్లింపునకు సిద్ధం, లేకుంటే ఇతర ప్రభుత్వ శాఖలకు బదిలీ నిర్ణయం. ఎప్పటి నుంచో కొనసాగుతున్న వివాదం తెరకి. టీటీడీలో అన్యమత ఉద్యోగుల విషయంలో తదుపరి చర్యలు రంగం సిద్ధమైంది. హిందూయేతర ఉద్యోగులతో స్వచ్ఛంద పదవి పదవీ విరమణ చేయించాలని లేదా వారిని ఇతర ప్రభుత్వ శాఖలకు బదిలీ చేయాలని పాలక మండలి చేసిన ప్రతిపాదనలకు ప్రభుత్వం ప పచ్చజెండా ఊపింది. దీంతో ఎప్పటి నుంచో కొనసాగుతున్న ఈ వివాదానికి త్వరలో తెరపడనుంది. టీటీడీ హిందూయేతర మతాలకు చెందిన ఉద్యోగులు కొనసాగటంపై హిందూ సంఘాలు ఎప్పటి నుంచో తీవ్ర వ్యతిరేకత వ్యక్తం చేస్తూ ఉన్నాయి. ఇది వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పటి నుంచి జరుగుతున్న వ్యవహారం. అక్కడ వాళ్ళకి వేరే వాళ్ళ కాంట్రాక్ట్లు ఇచ్చే పని చేస్తూ ఉన్నారని, అసలు లడ్డూ కాంట్రాక్టు కూడా కేరళలో ఏదో ఒక క్రిస్టియన్ మిషనరీ సంస్థకు అప్పజెప్పాలనుకుంటున్నాడు అనే ఒక దుమారం కూడా ఆ రోజుల్లో లేగింది.
ఇక నెయ్యి కల్తీ జరిగినట్లు వైవీకి చెప్పా, అయినా నాటి టీటీడీ చైర్మన్ పట్టించుకోలేదు. సిబిఐ కస్టడీలో తొలి రోజు విచారణలో మాజీ జీఎం సుబ్రహ్మణ్యం వెల్లడి. ఎన్ని గత వారం కిందట అరెస్టు చేయటం జరిగింది మాజీ జీఎం. పలు ప్రశ్నలకు సమాధానాలు దాటవేసిన సుగంధి. కల్తీ నెయ్యి కేసులో టీటీడీ మాజీ జీఎం సుబ్రహ్మణ్యం, బోలేబాబా అధికారుల ప్రతినిధులు అజయ్ కుమార్ సుగంధి కస్టడీ విచారణ తొలి రోజున సిబిఐ సిట్టు సరైన సమాధానాలు రాబట్టలేకపోయింది. యాక్చువల్గా ఇప్పుడు నేను వైవీకి చెప్పాను ఇవన్నీ చెబుతున్న వ్యక్తి మరి ఆ బోలేబాబా డైరీ నుంచి వెండి కాయన్లు కానీ, ల్యాప్టాప్లు కానీ, లేకపోతే ఎలక్ట్రానిక్ డివైస్లు, ఫోన్లు కానీ ఇలాంటివన్నీ కూడా ఆ రోజుల్లో తెచ్చుకున్నాడు. అసలు మైసూర్ నుంచి వచ్చిన ఒక ల్యాబ్ రిపోర్ట్ని, ఈమెయిల్ని తన దాకానే అట్టి పెట్టుకుని దాన్ని బయట కూడా పెట్టలేదు. ఈరోజు వచ్చి నేను చైర్మన్కి చెప్పాను, ఆయన పట్టించుకోలేదు. పట్టించుకోకపోతే మీరేం చేస్తారు? మీ బాధ్యత ఏమిటి? ఈమెయిల్లను తొక్కిపట్టి వాళ్ళ దగ్గరికి వెళ్ళి లంచాలు తెచ్చుకోమని రాసి పెట్టేమనుందా? టీటీడీకి సరఫరా అయిన నెయ్యిలో వెజిటేబుల్ ఆయిల్ కలిపిన విషయాన్ని అప్పటి టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డికి చెప్పానని, అయినా ఆయన పట్టించుకోలేదని సుబ్రహ్మణ్యం చెప్పినట్లు విశ్వసనీయంగా తెలుస్తోంది. కల్తీ నెయ్యి ఎందుకు సరఫరా చేస్తున్నారని ఎప్పుడైనా డైరీని నిర్వాహకులు అడిగావా అన్న ప్రశ్నతో పాటు ఇతర ప్రశ్నలపై సుబ్రహ్మణ్యం సమాధానం రా సమాధానం రానట్లు సమాచారం. ఇక అజయ్ కుమార్ సుగంధి కూడా చాలా ప్రశ్నలకు మౌనంగా ఉన్నట్లు తెలిసింది. డైరీలో ఎన్నేళ్లుగా పనిచేస్తున్నావు, అక్కడ నీ పాత్ర ఏమిటి, టీటీడీలో బాగా పరిచయం ఉన్న అధికారుల పేర్లు చెప్పు, మీ డైరీ నుంచి టీటీడీ కల్తీ నెయ్యి సరఫరా అవుతున్నట్లు తెలుసా, నీతో టీటీడీ అధికారులు ఎవరు, ఎన్నిసార్లు మాట్లాడారు, అప్పటి chairman Y V Subbareddy, P A Appanna ఏం మాట్లాడారు, డైరీ నుంచి అతను అతడికి ముడుపులు ఇచ్చారా అని సుగంధిని ప్రశ్నించగా వాటిలో ప్రాథమిక అంశాలకు తప్ప కీలకమైన ప్రశ్నలకు సుగంధి మౌనం వహించినట్లు సమాచారం. మౌనం వహించక ఏం చేస్తారు? వాళ్ళ దగ్గర ఏం లేదు ఉన్నది. అసలు ఇది ఒక మంత్రాన్ని కనిపెట్టారు వైసీపీ నాయకులు, తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా, లేకపోతే సైలెంట్గా ఉంటాం. చాంతాడంత దరఖాస్తు ఫారాలు ఎందుకు, పదే పదే ముప్పై నలభై పేజీలు.
పదే పదే ముప్పై నలభై పేజీలు దరఖాస్తు చేసుకోవాలా? పనికిరాని పేపర్ వర్క్ ఇక ముగింపు పలకాలి. ఎన్డీఏ పార్లమెంటరీ పార్టీ భేటీలో ప్రధాని మోడీ. మా ప్రభుత్వం సంస్కరణలకు పూర్తిగా ప్రజలే కేంద్ర బిందువు. ఆదాయం కోసమో అభివృద్ధి కోసమో వాటిని చేపట్టడం లేదు. ప్రజల రోజువారీ ఇబ్బందులు. కేవలం వీళ్ళు ఏం చేపట్టినా సరే వాళ్ళ అధికారం వాళ్ళ వాళ్ళ దగ్గరనే శాశ్వత అధికారం ఉండే విధంగా చేపడతారు. ఇది ఇప్పుడు ఈ రోజున ప్రస్తుతం బీజేపీ పార్టీ అవలంబిస్తున్న విధానం. లేకపోతే మోడీ త్రీ పాయింట్ ఓ వచ్చిన తర్వాత బెంగాల్లో ఎన్నికలు వస్తున్న తరుణంలో ఇప్పుడు వందే మాతరం బంకించంద్ర చటర్జీ రాశాడన్న కారణానికి ఇప్పుడు దాన్ని తెరపైకి తీసుకొస్తారు. అదేమంటే నూట యాభై సంవత్సరాలైన సందర్భంగా అని చెప్పే ప్రయత్నం కూడా చేస్తారు. ఇక భారత్ బియ్యంపై పన్నులేస్తా, భారతీయుల సుంకాలు చెల్లించాల్సిందే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. మొన్ననే రష్యా నుంచి పుతిన్ వచ్చి వెళ్ళాడు. ఇద్దరూ కలిసి ఇక్కడ భారతదేశంలో చేసుకున్న ఆయిల్ ఒప్పందాలు వీటన్నిటి మీద ఇక ట్రంప్ రెచ్చిపోతాడు. ఏముందో చూసి ఇక వాటన్నిటి మీద పన్నులు వేయటానికి బయలుదేరతాడు. ఇప్పుడు బియ్యం మీద పన్ను. భారత్ నుంచి అమెరికాలోకి వచ్చే బియ్యం మరిన్ని పన్నులు విధిస్తానని ఆ దేశ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. భారతీయులు పన్నులు చెల్లించాల్సిందేనని హుంకరించారు. అమెరికా వ్యవసాయ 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 ఆధారిత పరిశ్రమ ప్రతినిధులతో ఆయన సోమవారం వైట్ హౌస్లో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ట్రంప్ క్యాబినెట్లో పలు మంత్రులు కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా అమెరికా వ్యవసాయ రంగానికి ట్రంప్ పన్నెండు బిలియన్ డాలర్ల సహాయ ప్యాకేజీని ప్రకటించారు. ఈ సమావేశంలో బియ్యం ఉత్పత్తి దిగుమతులు చర్చ రాగా లూసియానాలో కెన్నడీ రైస్ మిల్ పేరుతోటి బియ్యం వ్యాపారం చేస్తున్న మెరిల్ కెన్నడీ అధ్యక్షుడికి భారత్పై ఫిర్యాదు చేశారు. భారతీయ వ్యాపారులు అమెరికా మార్కెట్లోకి వారి బియ్యాన్ని కుమ్మరిస్తున్నారని, పన్నులపై మినహాయింపు కూడా పొందుతున్నారని తెలిపారు. భారతదేశాల్లో బియ్యం రాకతోటి అమెరికా బియ్యానికి డిమాండ్ లేక స్థానిక ఉత్పత్తిదారులు, వ్యాపారులు నష్టపోతున్నారని తెలిపారు. అక్కడ ఎవరండి బియ్యం తినేది? అక్కడ అమెరికన్స్ ఎవరన్నా బియ్యం తింటారా? అక్కడ ఎందుకంత బియ్యం పండుతూ పండిస్తున్నారు? వాళ్ళు ఎందుకు అంత దేశీయ మార్కెట్లో వాళ్ళకి ఎందుకు అంత ఇబ్బంది కలుగుతుంది? ఓట్ చోరీ అతిపెద్ద దేశద్రోహ చర్య, ఈసీతో కలిసి బీజేపీ చేస్తుంది అదే రాహుల్. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం కేంద్ర ఎన్నికల సంఘంతో కలిసి ఓట్ చోరీ చేయటం ద్వారా అతిపెద్ద దేశద్రోహ చర్యకు పాల్పడిందని ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ఆరోపించారు. దేశంలో ప్రజాస్వామ్యం నాశనం చేయడానికి బీజేపీ ఎన్నికల సంఘానికి వాడుకుంటోందని మండిపడ్డారు.
ఇక ఈ దీని మీద చాలా పెద్ద చర్చ జరుగుతుంటే మిధున్ రెడ్డి సందిట్లో సడేమియా అసలు గత ఎన్నికల్లో పెద్ద ఇది జరిగిపోయిందని మీరు సాక్షిలో చూడొచ్చు. మిగతా ఆ వార్తని ఒకసారి ఇదిగోండి. సాయంత్రం ఆరు దాటాక యాభై ఒక్క లక్షల ఓట్ల ఏపీ ఎన్నికల చరిత్ర ఎప్పుడూ జరగలేదు. ఈవీఎంలపై ప్రజల్లో అనుమానాలున్నాయి, బ్యాలెట్ పేపరే శరణ్యం. కౌంటింగ్ రోజున ఈవీఎం బ్యాటరీ ఛార్జింగ్ ఎలా పెరిగింది? లోక్సభలో నిలదీసిన వైఎస్ఆర్సీపీ ఎంపీ మిధున్ రెడ్డి. చాలా చిన్న లాజిక్ అండి. అలాంటిదే జరిగుండి ఇవన్నీ జరిగితే మిధున్ రెడ్డి గెలిచి అక్కడి నుంచి మళ్ళీ పార్లమెంట్కి వెళ్ళి పార్లమెంట్లో ప్రశ్నించే స్థాయి రాదు. జరిగిన ఏమన్నా జరిగితే మొత్తం అందరూ కలిసి ఉష్టం కొట్టుకుని పోవటమే. ఈయన గెలుస్తాడు, ఈయన తండ్రి గెలుస్తాడు, ఈయన బాబాయ్ గెలుస్తాడు, వీళ్ళందరూ ఎలా గెలుస్తారు అనేది జయచంద్రారెడ్డిని చూస్తుంటే ఓ పక్కన అర్థమైపోతూ ఉంది. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై ప్రజా ఉద్యమం, సమర సంతకం. చంద్రబాబు సర్కారు తీరుపై కోట్ల మంది కన్నెర్ర. అనంతపురంలో సంతకాలు చేస్తున్న విద్యార్థులు, ప్రజలు. ఈ పాటికే కోటి సంతకాలు దాటిపోయినాయి అని రెండు రోజులైంది సజ్జల రామకృష్ణారెడ్డి ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడి ప్రకటించి కూడా మళ్ళీ ఇప్పుడు కోటి సంతకాలు ఇంకా చేస్తానే ఉన్నారని ఫోటోలు. సర్వం సిద్ధంగా ఉన్న వైద్య కళాశాలను పప్పు బెల్లాల ప్రైవేటు వ్యక్తులకు అప్పగిస్తారా? రాష్ట్రానికి మెడికల్ సీట్లు, పేదలకు ఉచిత వైద్యం చేస్తారు చేస్తారా? కాలేజీల ప్రైవేటీకరణపై పల్లె నుంచి పట్టణం వరకు పెళ్ళుబుకుతున్న వ్యతిరేకత. అంత వ్యతిరేకత ఏం లేదు, అసలు సంతకాలు పెట్టడానికి ప్రజలే రావడం లేదు. ఎందుకంటే ఇది డైరెక్ట్గా ప్రజల్ని ఇంపాక్ట్ చేసే వ్యవహారం కాదు కాబట్టి ప్రజలు దీని గురించి ఏమంత పట్టించుకోవటం లేదనేది ప్రస్తుతం ఉన్న సమాచారం. ఇక దాన్ని బట్టి వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం చేసే అవకాశం ఉంది అని ఒకసారి తెలుసుకుంటే దాని గురించి కోటి సంతకాల అసలు గుట్టేంది బయటపడిపోయింది. ఇక సాయంత్రం ఆరు దాకా యాభై ఒక్క లక్షల ఓట్లేనా? ఏపీ ఎన్నికల చరిత్రలో ఎప్పుడూ జరగలేదు. ప్రజాస్వామ్యానికి మూలస్తంభమైన ఎన్నికలు నిష్పక్షపాతంగా జరగాలని, అప్పుడే గెలిచిన వారికైనా ఓడిన వారికైనా వ్యవస్థపై నమ్మకం ఉంటుందని వైఎస్ఆర్సీపీ లోక్ లోక్సభ పక్ష నేత ఎంపీ పివి మిథున్ రెడ్డి చెప్పారు. ఎన్నికల సంస్కరణలపై లోక్సభలో మంగళవారం జరిగిన చర్చలో ఆయన మాట్లాడారు. దేశవ్యాప్తంగా ఈవీఎంలపై నెలకొన్న అనుమానాలను, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో గత ఎన్నికల్లో జరిగిన వింత పోకడలు ఎండగట్టారు. ప్రపంచంలోనే అత్యాధునిక సాంకేతికత కలిగిన దేశాల్లో ఈవీఎంలు పక్కన పెట్టి బ్యాలెట్ పేపర్పై వెళ్తుంటే ఆడ ప్రజలు తక్కువ ఉంటారు. మనం చైనాను కూడా దాటేసేంత ప్రజానీకం మనకుంది. ఇప్పుడు అందరూ కలిసి ఓట్లు వేయాలి అని అంటే చాలా సింప్లిఫైయింగ్ ఓటు విధానం కావాల్సిందే. చాలా అభివృద్ధి చెందిన దేశాలు అంటే అక్కడ జనాభాను కౌంట్ చేసుకోండి ఒకసారి.
ఒక రోజులో మనం నిర్వహించటానికి, ఈ ఎన్నికలు నిర్వహించటానికి సాయంత్రం ఆరు గంటల దాకా పెట్టుకున్న ఆ సమయంలో, నిర్ణీత సమయంలో ఎంత ఓటింగ్ జరిగే అవకాశం ఉంటుంది, దానికి అవకాశం కూడా ఎలా ఉంటుంది అనేది ఒకసారి చూసుకోవాలి. పేపర్ బ్యాలెట్ తోటి అయితే ఎంత లేట్ అవుతుంది అనేది. ఇంకా ఈవీఎంలు పట్టుకుని వేలాడటంలో అర్థం లేదన్నారు. ఏ ఏపీ ఎన్నికల్లో పోలింగ్ సరళిపై మిధున్ రెడ్డి తీవ్ర సందేహాలు వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్లో మొత్తం మూడు కోట్ల ముప్పై ఎనిమిది లక్షల ఓట్లు పోలయ్యాయి. ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ జరిగింది. కానీ ఆశ్చర్య ఆశ్చర్యకరంగా సాయంత్రం ఆరు గంటల తర్వాత ఏకంగా పదిహేను శాతం ఓట్లు అంటే యాభై ఒక్క లక్షల ఓట్లు రికార్డయ్యాయి. భారత రాష్ట్ర చరిత్రలో రెండు వేల పద్నాలుగులో కానీ పంతొమ్మిదిలో కానీ ఎప్పుడూ ఇలా జరగలేదు. ఇక ఆకస్మిక పెరుగుదల ఎలా సాధ్యమవుతుందో అర్థం కావడం లేదు. ఇదే పెరుగుదల ఇది పంతొమ్మిది ఎలక్షన్లో కూడా జరిగాయి. అప్పుడు గణాంకాలను కూడా ఇప్పుడు బయటకు తీసే కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. అప్పుడు పోయినసారి ఇరవై నాలుగులోనే కాదు, రెండు వేల పంతొమ్మిదిలో కూడా సాయంత్రం ఆరు గంటల లోపు లైన్లో నుంచున్న వాళ్ళు రేత్రి తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల దాకా ఓట్లు వేసిన దాఖలాలు కూడా ఉన్నాయి. ఆ పంతొమ్మిది నాటి లెక్కలు కూడా తీస్తే దాదాపుగా దీనికి సమానంగానే ఉంటాయి. వీటన్నిటినీ ఏదో చేసి మనం ఇక ఇప్పుడు యాక్చువల్గా అసలు ఈ వీటన్నిటి మీద కేసు వేసిన ఆయనే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో లేకుండా జనసేనలోకి వెళ్ళిపోయి ఉన్నాడు. తీరా ఏదో ఇప్పుడు ఎస్ఐఆర్ మీద ఒక చర్చ జరుగుతుంది కాబట్టి దా సందర్భంగా మనం కూడా కొంత మాట్లాడేసి ఏదో చేతులు దులుపుకున్నాం, శనగలు తిన్నాం చేతులు దులుపుకున్నాం అన్నట్టు ఉంది. కానీ వీళ్ళ పరిస్థితి ఏది దేన్ని సీరియస్గా చేయటం లేదు. ఇదండి ఈ రోజున ఆంధ్రజ్యోతి సాక్షి పత్రికలో ఉన్న ప్రధాన అంశాలు, వాటి వెనకున్న అసలు వాస్తవాలు. మళ్ళీ రేపటి ఎపిసోడ్లో రేపు రేపటి పేపర్లతోటి కలుద్దాం. చివరి వరకు చూసిన వాళ్ళకి నా ప్రత్యేక ధన్యవాదాలు. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, ఇంకా పది మందికి షేర్ చేయండి.